ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జున వారికి జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మాలకు నమస్కారాలు చేస్తూ మనము ఈ రాహుకేతువుల మార్పుల వలన జరిగేటటువంటి పరిణామాలు మనం తెలుసుకుందాం. రాహుకేతువుల మార్పు మే నెల రెండవ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మే పద్దెనిమిది నుంచి రాహుకేతువులు మారుతున్నారు. మీన రాశిలో నుంచి కుంభరాశిలోకి రాహు మారితే మరి కేతువు మీ యొక్క కన్య నుంచి సింహరాశిలోకి మారుతున్నాడు. అసలు రాహువు ఎంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తి అంటే ఇంకా శనీశ్వరుడే బెటర్ ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే రాహు డైరెక్ట్ ఉన్మాదమే అనమాట, పిచ్చెక్కిచ్చేస్తాడు. మరి అందువల్లనే చాలామందిని చూడండి, రాహువు అని అనగానే అష్టమ రాహు ఉంటే కనుక వాళ్ళకి పిచ్చెక్కడం ఖాయం అనమాట, మెంటల్ టెన్షన్స్. సో ఇప్పుడు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో ఉన్న వాళ్ళని, ఆగర్పాగ ఆగ్రా పాగలఖానంలో ఉన్న వాళ్ళందరికీ కూడా అష్టమ రాహువే. అలాగే ఈ యొక్క కేతువును కనుక మనం తీసుకున్నప్పుడు మరణతుల్యమైనటువంటి ఫలితాలను ఇచ్చేస్తుంది. మరి సింహరాశిలో ఉన్నటువంటి కేతువు మరి ఈ యొక్క మకర రాశి వాళ్ళకి మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే అష్టమ కేతువు సూసైడ్ చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది పది నిమిషాలు పది నిమిషాలకి. అయితే ఈ యొక్క శని ఏం చేస్తాడంటే ఈ రాహువుని కంట్రోల్లో పెట్టాడు. కంట్రోల్లో పెట్టి తాను ఇచ్చేటటువంటి మారకాలను కానీ తాను ఇవ్వదలుచుకున్నటువంటి కష్టాలను కానీ రాహు ద్వారా ఇప్పిస్తాడు. అలాగే రాహు అంటే ఏంటండి, కన్ఫ్యూజన్ అనమాట. ఆ కన్ఫ్యూజన్ వల్ల ఎవరేది చెప్పినా వినరు, డెసిషన్ మేకింగ్ పవర్ ఉండదు. ఇప్పుడు ఉదాహరణకి మనము అష్టమ రాహు ఉన్నవాళ్ళు లేకపోతే పంచమ రాహు ఉన్నవాళ్ళను మనం తీసుకున్నట్లయితే వాళ్ళకి అబార్షన్లు అయిపోతాయి. రెండవది, మనం చెప్పిన మాట ఎట్టి పరిస్థితుల్లో వినరు. వాళ్ళతో మనం ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే టైం వేస్ట్. చాలామంది భర్తలు పాపం పంచమరాహు ఉన్న భార్యలను చేసుకుంటారు. ఇంకా మీరు ఎన్నన్నా చెప్పండి, ఎన్ని సంవత్సరాలైనా చెప్పండి, వాళ్ళు మాలరు, వారు చెప్పిందే చెబుతారు. కాబట్టి అటువంటి భర్తలు శుభ్రంగా నోరు మూసుకొని కాపురాలు చేస్తారు తప్ప వాళ్ళతో వాదించినా వేస్ట్ అనమాట. అంత డేంజర్ ఈ రాహు. మరి దీన్ని ఎవరండి మరి దీన్ని సప్రెస్ చేసేది అంటే గురుగ్రహం సప్రెస్ చేస్తాడు. అంటే గురువు అంటే నాలెడ్జ్. నాలెడ్జ్ ఎప్పుడైతే వస్తుందో, వాస్తవికత అనేటటువంటిది ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా కన్ఫ్యూజన్ అనేది పోద్ది. అందువలన లాజికల్గా చెప్పాలంటే కాబట్టి గు రాహువుని సప్రెస్ చేయడం కోసం మనము గురువు అనుకూలత మనము పెంచుకోవాలి. అంటే ఏంటంటే ఏదో గురుగ్రహానికి ఏదో పూజలు చేసేయడమో లేకపోతే పసుపు కుంకాలు వేసేయడమో అలా కాదు.
మనకి గురువులు ఉంటారు. మీకు చిన్నప్పుడు పాఠాలు చెప్పిన గురువులు అవ్వచ్చు, లేకపోతే ఆధ్యాత్మిక గురువులు అవ్వచ్చు, జ్యోతిషము ఇవన్నీ చెప్పేటటువంటి వాళ్ళు ఎవరైతే యథార్థమైన జ్ఞానాన్ని, వాస్తవికమైనటువంటి జ్ఞానాన్ని, ట్రూత్నే, ఎగ్జాక్ట్ అబ్జల్యూట్ ట్రూత్ని ఎవరైతే అందిస్తారో అటువంటి వాళ్ళు చెప్పేటటువంటి మాటలను బట్టి మీకు ఈ రాహు సప్రెస్ అవుతాడు. అప్పుడు కన్ఫ్యూజన్ పోతుందన్నమాట. రా ఈ గురు గురువు చెప్పేటటువంటి మాటలు యథాతథంగా మీరు ఫాలో అయితే సరిపోతుంది, కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఈ విధంగా మనకిప్పుడు ఈ రాశులు, ఈ రాహుకేతువుల మార్పుల వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలాంటి మార్పులు తీసుకొస్తుందో మనం ఒక్కొక్క రాశి వారిని చూద్దాం. మీనరాశి. ఈ మీనరాశి వారికి దడదడదడదడలాడిచ్చేస్తుంది అనమాట ఏలినాటి శని. వద్దంటే డబ్బు, వద్దంటే ఎంజాయ్మెంట్లు, జాబు సెక్యూరిటీ, ఎక్కడ పడితే అక్కడ ఎక్కడ ఉద్యోగాలు ఉండడం అని జరుగుతాయి. ఎక్కడా కూడా మీకు ఉద్యోగం అనేది ప్రమాదంలో ఉండదు. ఎంఎన్సీ కంపెనీల్లో చేస్తున్నటువంటి వాళ్ళు మేము వర్క్ ఫ్రమ్ హోమ్ అవసరం లేదురా నాయన, మేము ఆఫీస్కి వస్తామన్నా సరే లేదు నువ్వు ఆఫీస్ నుంచే చెయ్యి అనే వెసులుబాటు అసలు తీవ్రంగా ఉంటుందన్నమాట. హ్యాపీగా మీరు రకరకాల వ్యాపారాలు చేసుకోవాలనేటటువంటి ఆలోచనలు వచ్చేస్తాయి. And idles man and idles man mind is a devil's workshop అన్నట్టుగా మరి ఖాళీగా ఉన్నటువంటి నిరుద్యోగులు ఈ యొక్క మీనరాశిలో ఉన్నటువంటి వాళ్ళు అన్నీ కూడా కొన్ని కొన్ని పనులు తీసుకొచ్చి చేస్తూ మీ తల్లిదండ్రుల్ని, మీ అత్తమామల్ని, మీ భార్యల్ని, మరి వీళ్ళందరినీ కూడా మీరు ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు ఉంటాయన్నమాట. ఈ రకంగా ఈ యొక్క మీనరాశి వారంతా కూడా అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టు సవ్యంగా మీరు చేసుకెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతాయి. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా చాలా చక్కగా మీరు చేసుకువెళ్ళడం అనేటటువంటి జరుగుతాయి. ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి మీకు. టీఏలు టీఏలు అరియర్స్లు అన్నీ కూడా వచ్చేయడం జరుగుతాయి. ఇక ఎలక్ట్రానిక్స్ సంబంధమైనటువంటి వృత్తుల్లో మరి చేసేటటువంటి వాళ్ళు కాస్త డల్గా ఉంటారు. సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్ ఇవన్నీ కూడా కొంచెం ఆలస్యంగా రావడానికి అవకాశాలు ఉంటాయి. జన్మంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన మీరందరూ కూడా కాస్త పనులన్నీ కూడా మీకు మందకొడిగా సాగుతాయి. అసలు ఆలస్యంగా మీరు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే దాని నుంచి మీరంతా కూడా మీరు ఈ పనులు నేర్చుకోవాలా. అలాగే వ్యయ రాహుగ్రహ ప్రభావం వలన మీకు కాస్త మా మానసిక అశాంతి, రాత్రుల్లో దెయ్యాలు పడ్డాయని అనుకోవడం, ఆ తర్వాత గాలి, ఇవన్నీ కూడా మీకు రావడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే సృజనాత్మకమైనటువంటి ఆలోచనలు, మరి కొత్త కొత్త ప్రాజెక్ట్స్, కొత్త కొత్త విధానాలతో మీరంతా కూడా పనిచేస్తూ మరి దేదీప్యమానంగా మీ యొక్క జాతకాన్ని ముందుకు వెళ్ళిపోతారు. కాబట్టి మీరంతా కూడా బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళిపోవడమే అన్నమాట. అప్పులు తర్వాత ఈ యొక్క పందాల్లో మీదే అందవేసినటువంటి చెయ్యి ఉంటుంది. గతంలో మీరంతా కూడా బెట్టింగ్స్ వీటిల్లో లాస్ అయినటువంటి వాళ్ళు ఏమైనా సరే మళ్ళీ నేను సాధించాలి అనేటటువంటి ధోరణితో వీళ్ళంతా కూడా కొత్త కొత్త బెట్టింగ్స్ లాంటివన్నీ కూడా ఆడటానికి అవకాశాలు ఉంటాయి. అలాంటివన్నీ కూడా ఆడకూడదు. జాగ్రత్తగా పోయింది పోతే చాలన్నీ వదిలేసేయాలి. అయితే పోయిన చోటే నేను సంపాదించాలి అనేటటువంటి కసితో మీరంతా కూడా కష్టపడడం అనేటటువంటి జరుగుతాయి. ఈ రాహు కేతు గ్రహాలను మనము శాంతి చేసుకోవడం కోసం కొన్ని పరిహారాలు మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందండి. అదేమిటంటే మనకి ఈ యొక్క రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా. రాహుకి కిలోంపావు మినుముల్ని, తర్వాత ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మలకి మనము శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలి. అలాగే మనకి అశ్వత్థ వృక్షం అంటే రావి వృక్షం ఉంటుంది కదండి, రావి చెట్టు, అది దేవతా వృక్షం అన్నమాట. దానికి బకెట్ నీళ్లు పోసి చక్కగా ఆ యొక్క చెట్టు చుట్టూ కూడా నూట ఎనిమిది సార్లు మనము ఓం రాహవే నమః, ఓం సింహికా గర్భసంభూతాయ నమః, ఓం రాహవే నమః అంటూ మనము ప్రదక్షిణాలు చేసుకోవాలి. నూట ఎనిమిది ప్రదక్షిణాలు మనము శనివారం నాడు చేసుకోవాలి. అలాగే దుర్గాదేవి యొక్క బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పటాన్ని తీసుకొని ఆ పైన ఒక యంత్రాన్ని కానీ లేదా అమ్మవారి పాదాల దగ్గర ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః, ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః అంటూ నూట ఎనిమిది సార్లు మనము అమ్మవారి యొక్క మంత్రాన్ని జపిస్తూ మనం కుంకుమ అర్చన మనం ఇంట్లో చేసుకోవాలి. ఇక పాయసాన్న ప్రియ త్వక్స్థ పశులోక భయంకరి అన్నారు. మరి ఆ పాయసానాన్ని మీరు నైవేద్యంగా పెట్టాలి. స్నిగ్ధౌజన ప్రియ అన్నారు. అందువలన దానిపైన చక్కగా ఇంత ఆవునెయ్యిని నైవేద్యంగా పెట్టాలి. ఇకపోతే కేతువు కోసం కేతు ఈ యొక్క జపం చేసుకోవాలా, స్తోత్రాలు చదువుకోవాలా. కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆ తర్వాత అన్ని రంగుల వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనము ఏం చేయాలండి, సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి మనము చక్కగా ఈ యొక్క దానం చేసుకోవాలి పేద బ్రాహ్మడికి. అంతేకాకుండా ఉలవ చారును కాసి మరి పెరుగుతో మొత్తం అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళు, అనాథలు, వృద్ధులు, సాధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్నదానం చేయడం ద్వారా మీకు ఈ కేతుదోషం పోతుంది. అంతేకాకుండా మనము గరిక గడ్డిని తీసుకొని గరిక గడ్డితో ఓం గణేశాయ నమః అనేటటువంటి మహామంత్రంతో మనము గణపతి ఆరాధన చేయాలి. ఆ విధంగా చేసిన తర్వాత చక్కగా గణపతి మహారాజుకి లడ్డూల్ని కానీ మరి కుడుముల్ని కానీ నైవేద్యంగా పెట్టి మనం సోమవారం నాడు కనుక చేసినట్లయితే ఈ కేతు దోషం కూడా పోతుంది. ఇకపోతే జంట నాగులు ఉన్నటువంటి చోట ఎక్కడైనా సరే ఏ గుడిలో అయినా సరే మీరు చక్కగా వాటి మీద పాలు పోసుకొని పంచామృతాలతో మీరు ఓం రాహవే నమః, ఓం కేతవే నమః అంటూ చేసుకోవాలి. అలాగే నీళ్లతో అభిషేకం చేసుకోవచ్చు మీకు మీరుగా. అలాగే ఆ పడగ, ఆ ఈ యొక్క జంటనాగుల పడగ ఉంటే ఆ పడగని మీరు ఇంట్లో పెట్టుకొని చక్కగా ప్రతిరోజు కూడా ముఖ్యంగా సోమవారము శనివారం నాడు ఈ ఈ విధంగా అభిషేకం చేసుకోవాలి. అలాగే మనము ఒక రాగి చెంబులో చక్కగా పసుపు, కుంకుమ, అక్షతలు, పైన ఒక పుష్పాన్ని, గులాబీ పుష్పాన్ని కానీ లేదా చామంతి పుష్పాన్ని కానీ ఆ సీజన్లో దొరికేటటువంటి దాన్ని మనం తీసుకొని ఆగ్నేయ మూలంలో మనం పెట్టాలి. ఆగ్నేయ మూలంలో పెట్టిన తర్వాత చక్కగా ఈ యొక్క రాహుకేతువుల్ని స్మరించుకున్నట్లయితే సకల దోషాలు పోయి మీకు ఈ సంవత్సరంన్నర పాటు కూడా మీరు సుఖశాంతులతో ఉంటారు. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, పెళ్ళాలు లేనటువంటి వాళ్ళకి పెళ్ళాలు వస్తారు, మొగుళ్ళు లేనటువంటి వాళ్ళకి మొగుళ్ళు వస్తారు, పిల్లలు లేనటువంటి వాళ్ళకి కవల పిల్లలు పుడతారు. ఇందులో శాస్త్రం చెప్పేది, మీరు పిల్లలంటే ఏదో ఒక పిల్లడు పుడతాడు అనుకుంటారు కదా, రాహుకేతువులు ఉంటేనే కవల పిల్లలు పుడతారు, ట్రిప్లెట్స్ అని పుడతారు, అంటే జంట. అలాంటి మూడు రెళ్ళు ఆరుగురు పిల్లలు పుట్టిన వాళ్ళు ఉన్నారు. ఫారెన్లో మీరు న్యూస్ చూసుంటారు, ఎనిమిది మంది పిల్లలు కూడా పుట్టినట్టు ఉంటారు, డూప్లెట్స్ ఇలా ఉంటారనమాట. కాబట్టి పుష్కలమైనటువంటి మీ యొక్క సమస్త సమస్యల్ని ఈ రాహుకేతువులు పరిష్కారం చేస్తే ఈ చిన్న చిన్న పరిష్కారాల ద్వారా. Shubhamastu.